చల్లగా వాతావరణం చల్లగా ఉన్నది. అరే కాశం, ఏడేడి ముక్క మందు సుక్క వేస్తే నిమ్మలగా ఉంటుందిరా పానము.
నీకేం పని పాట లేదా? జేబులో పైసలు లేవంటే మటన్ ముక్క మందు సుక్క అంటావేంది? నీకేం పని పాట లేదా?
అరే కాసిం, పైసల గురించి ఎందుకు బాధపడుతున్నారో? sarpanch ఉండే నుండి.
ఏ బ్రో, dhavath dhavath అంటున్నావు, ఏం దావత్రా?
అరే ఎవరో చెప్పకురా.
సరే ఓకే ఓకే గుడ్, మంచి ప్లాన్ వేసిర్రు. ఓకే చేసుకుందామా, dhavath చేసుకుందాం.
ఓకే ఓకే dhavath చేసుకుందామే, బరాబర్ చేద్దాం dhavath.
బరాబర్ వేసుకున్నాడే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
కాసింగా sarpanch ఫోన్ కొట్టు.
కొడుతున్నాను ఇప్పుడే కొడుతున్నా. రింగ్ అవుతుంది. నమస్తే sarpanch సాబ్.
కాసిం, ఏ నువ్వు అట్లా పిలుస్తుంటే నాకు నిజంగానే sarpanch అయినంత ఫీలింగ్ వస్తుంది.
ఫీలింగ్ వచ్చుడేందే, నువ్వే sarpanch.
ఏం చేద్దామంటావు మరి?
మరి లేకపోతే ఏందే?
తమ్మి, ఏంటి మరి ఫోన్ చేసినావు?
కదేనే మొన్న dhavath అంటే ఇవి పోరగాళ్ళు యాద్ చేస్తారు. ఎట్లాగో ఇలా నామినేషనే కదా, అదే దావత్ ఊపుల దప్పు సప్పులతో ఎగురుకుంటూ పోయి నామినేషన్ వేసేద్దామే.
నీ గదానికి వెనక ముందు ఆడుతున్నావా? ఎంత అయితే చెప్పు పంపిస్తా.
1 2 3 4 5 6 7 8.
ఒక 5,000 అయితే కొట్టే, తక్కువ పడతారో చూసుకుందాం.
తమ్మా పంపించినా చూసుకో.
వచ్చినాయి, అంతా రెడీ చేసి ఫోన్ చేస్తా.
ఓకే ఓకే సరే మరి.
అవే అన్న, ఇప్పుడు చిత్తలకాయలు దొరుకుతాయి అంటావా అని అందరు తెంపలేరు.
నువ్వు పారా, ఎందుకురా మా దొరుకుతాయి పారా, నేను దొరకపోతా.
మన అందరు ఏం చేస్తున్నారు?
నిజంగాను.
అదే పర్రె పర్రె చూద్దాం. అవకాశం అన్న ఎప్పుడు కానీ మాకు చెప్పి వేసుకుంటారు, ఎప్పుడైతే మాకు చెప్పకుండా చేసుకుంటారు దావతు.
ఏదో మర్చిపోయినాం తీరా, అచ్చిరిగారా రారి కూసోరిగా. మంచిగా వచ్చిర్రు టైంకు.
సరే తీయే,
రా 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 రా, నీకు రా.
సరే కూర్చోరు కూర్చోర్రా కూర్చోర్రా, ఇగో కూర్చోర్రా కూర్చోరు,
కూసోరి, మీకంటే ఎక్కువ ఏం లేదు, కూసోరి కూసోరి, మర్చిపోయినాం.
కూర్చుంటాం తీయే.
ఇగో ఇగో ఇగో, ఏ ఏ కూర్చోరు కూర్చోరు, ఇగో అన్నీ రెడీ అయినాయి. సర్పంచ్ని ఫోన్ చేయ రమ్మని.
సరే చేస్తున్నా. చిన్న అన్నీ రెడీ అయినాయి. ఇంకా ఉప sarpanch కూడా తోలుకొని రాయిగా దావత్కు. మన ప్లేస్ తెలుసుగా, లొకేషన్. వచ్చేసి.
సరే సరే వెళ్తా ఇక.
sarpanch sarpanch భలే వస్తురే. మిసి మిసి మీద వస్తుంది ఇలా.
అయితే ఉన్నా ఇప్పుడు కొంచెం మాట్లాడడం వీలు కాదు, తర్వాత చేస్తా.
అన్న రా రా మీ గురించి వేడేస్తున్నా, రా రా కూర్చోరు కూర్చోరు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఏ ప్లేట్ ఇరా అన్న, అన్న ప్లేట్ ఇరా. sarpanch ఉప sarpanch
ఏమని sarpanch సాబ్, ప్లేట్
ఈ పిల్లలకు ఓటాకెళ్ళి బుడమకాయలను పట్టుకొచ్చారేమరా అంతా.
అన్న గట్లా మాట్లాడుతున్నావు, మా కోటకు లేకపోతే నీ గురించి ప్రచారం చేయమా?
అంతేగా అంతేగా.
అయితే మన ఇప్పుడైతే కానీ ప్రచారం అయితే మాత్రం మంచిగా చేయరు.
సరే సరే
ఏమంటున్నావు, చేస్తారుగా? ఓకే.
ఆకలి అవుతుంది, వడ్డీ రే, ఆకలి అవుతుంది.
కాశీ.
ఎత్తా.
ఎయ్యిరే, ఆకలి అవుతుంది.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదివే లేదురా.
అవునే కాసిమన్న, గింత పీసినార్తనం లేకపోతే ఏమైతుంది? పొరగాళ్ళమన్న ఒక్కొక్క ముక్కేస్తారానే మాకు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అన్న నాకు నేను కూడా నా పర్సనల్ ఎట్లుంది, నాకు ఒక్క ముక్క సరిపోతుందా?
అరే పోరాలే గారా, తినురి, ఏమైతుంది, సరిపోతుంది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఈ కాసిమన్న అంత పిసినారు ఏడలేరు, పొరగాళ్ళమన్న ఒక్కొక్క ముక్కనేస్తుండు.
అంతేగా అంతేగా.
అవునా కాశీ, వాళ్ళంటే పొరాన్లే, మాకేమైందిరా, ఆయన sarpanch అయినా నేను ఉప sarpanch అయినా మాకు కూడా ఒక్కొక్క ముక్క ఎత్తారా?
ఈ మొక్కలలో లేదురా, ఏదో కష్టపడ్డామని రెండు ముక్కలు ఎక్కువ వేసుకుంటాం కావచ్చు. వేసుకోరు వేసుకోరు.
సర్పంచ్ చేసినప్పుడు sarpanch మాట వినరా? కూర్చోరి.
ఏ,
తమ్మి రాయనర్సు తింటే తినంతి పోరాలు కష్టపడ్డారు కదా. నన్ను సర్పంచం చేసిరు, నేను ఉప సర్పంచం చేయబట్రు, ఇంకేందిగా తినంతి పాపం కష్టపడ్డారు కదా, మళ్ళీ రేపు కష్టపడ్డారు.
సరే సీనన్న.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అరే ఏంట్రా ఇది?
చూసినావాని మనకేమో ఒక్కొక్క ముక్కేసి వాళ్ళేమో గిన్నెడు గిన్నెడు పెట్టుకొని తింటారు. మనుషులు అది వేయాలా అని వాళ్ళు వెయ్యాలి.
థమ్స్అప్ తీసుకోర్రి, తాగుర్రిగా, మేము సరే ఒక బీర్ తెచ్చుకున్నాం.
అంటే థమ్సాపేనా, మందు లేదా?
అన్న నామినేషన్ వేసేది ఉంది కానీ అక్కడ వాసన వస్తుంది, మంచిగా ఉండదు. మేము సెరో బీర్ తెచ్చుకున్నామే.
అబ్బా తమ్మ, ఏం చెప్పినావు నాన్న, నువ్వు సూపర్.
చూసినావా అన్న వాళ్ళు ఎట్లా తింటారు దెయ్యాల లెక్క, అది దెయ్యాల మనుషులానే.
కాసిం నడవండి.
నరసన్నా గుంజు గుంజు, మళ్ళా దొరకది, గుంజు.
నడవండి, తినరా పో. కాసిం తినగా. బీర్ తాగినాం, మనసు ఎక్కువైపోయింది, ఏం చేద్దాం? తిను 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 తిను.
నర్సపా తిరు తిరు నర్సపా.
2 hours later.
పాప, నామినేషన్ టైం అవుతుందమ్మా, లే.
లేవే లేవే
టైం లేదు.
లేవు
అరే అరే, 10 నిమిషాలు ఉంది.
లేవే.
అరే రాములా. తమ్ముడు కాసేం, కాసేం, నామినేషన్ టైం అవుతుంది తమ్మి, 10 నిమిషాలు. నేను నల్ల పాయింట్ తెల్ల అంగి సర్పంచిని రా.
నేను ఉప సర్పంచ్ని.
సర్పంచిని సీనన్న సర్పంచ్.
ఏనా సర్పంచ్ లేనా?
తమ్ముడు నేను నల్ల పాయింట్ తెల్ల అంగి నిన్న.
ఏ సర్పంచ్ నాకు కోపం అయిపోయాను.
అబ్బా రాయమర్చి కొంప మంచిది తమ్మి, వీళ్ళకి ఇట్లా చేస్తారని అనుకోకపోతే కదా నాన్న.
వీళ్ళు ఇట్లా చేస్తారని నాకు ముందే ఎరకనే.
మరి నీకు ముందు తెలిసినప్పుడు చెప్తే అయిపో కదా, 5,000 రూపాయలు బొక్క పెడితే చెప్పచ్చు కదా తమ్మ. మరి పా జాపర్ నన్ను తోలుకొని పోదాం మరి.
సరే.
ఎంత పని అయిపోయారా రామా.
తమ్ముడు జాబర్ నామినేషన్.
అన్న. ఎక్కడికే?
నామినేషన్.
ఎవరా? ఎక్కడ నామినేషన్? ఏందే నామినేషన్?
నామినేషన్ సర్పంచ్ని.
ఏ లేదన్నా, dhavath అన్నారు, నేను వచ్చిన.
ఎంత ఉప సర్పంచ్ని.
dhavath ఇట్లా ప్లాన్ చేసిన అన్నారు, వచ్చేసిన అంతే.
సర్పంచ్ నేను.
ఏమో నాకు అవన్నీ తెలియదే, sarpanch లేదు ఏం లేదు, నేను పోతున్నా.
కొంపములు అమ్మ నా ఇంట్లో నా పిల్లని చెప్పిందిరా, నా అమ్మ చెప్పింది, నా బిడ్డ చెప్పింది, అదే ఆ లంగలే వాళ్ళ సోపతి పట్టకే పట్టకే నిన్ను మూస్తారా అని చెప్పింది. గోవింద చేసిర్రు ఇవాళ నా పని బస్సు బస్సు అండి.
ఏం చేద్దాం తీ, నెక్స్ట్ టైం చూద్దాం తీ.
ఏం చూస్తావు నువ్వు? తెలిసిన నువ్వే చెప్పకపోతుంది.